నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బాగా సీనియర్ నాయకులు, మాజీ మంత్రి, ప్రస్తుతం మండలిలో ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నటువంటి, ఉత్తరాంధ్రలో ఆధిపత్యం వహిస్తున్నటువంటి botsa satyanarayana వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అవుట్, తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవబోతున్నారా? బొత్స సత్యనారాయణకి వైఎస్ జగన్ రెడ్డి గారు మంట పెట్టబోతున్నారా? జగన్ రెడ్డి గారు గరమవుతున్నారా? ఇటువంటి వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడతా ఉన్నాయి రెండు రోజుల నుంచి. ఏంటి ఆ విషయం అన్న విషయాల్ని విశ్లేషణ చేద్దాం ఈ వీడియోలో. మొన్న ఈ మధ్య ట్వంటీ సిక్స్త్ జనవరి భారతదేశ డెబ్బై ఏడవ seventy seventh Republic Day celebrations సందర్భంలో ఒక సాంప్రదాయంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ గవర్నర్ గారు వాళ్ళ ఇంటిలో ఈవినింగ్ ఎట్ హోమ్ అనే ఒక కార్యక్రమానికి చాలా ప్రముఖుల్ని ప్రోటోకాల్ ప్రకారంగా రెగ్యులర్ ఎగ్జిస్టింగ్ ప్రాక్టీస్ ప్రకారం చాలామందిని పిలిచారు. అంటే గవర్నర్ గారి ఇంటిలో హై టీ లాంటి కార్యక్రమం అది. ప్రతి సంవత్సరం అది సాంప్రదాయబద్ధంగా వస్తున్నటువంటి కార్యక్రమం. ఆ కార్యక్రమంలో ఒక సంఘటన అందరినీ ఆశ్చర్యపరిచింది. ఆ సంఘటన ఏంటంటే, ఆ కార్యక్రమానికి ప్రముఖ నాయకులు ప్రోటోకాల్ ప్రకారం పిలుస్తారు. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్ శాసన మండలిలో ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నటువంటి బొత్స సత్యనారాయణ గారిని కూడా పిలిచారు యథావిధిగా అందరితో పాటుగా. ఆయనతో పాటుగా బీజేపీకి చెందిన మాధవ్ తదితరులు అందరూ కూడా అటెండ్ అయ్యారు. అనూహ్యంగా లోకేష్ బాబు గారిని కలిసి బొత్స సత్యనారాయణ గారు చాలా ఆప్యాయంగా, అభిమానంగా, సంతోషంగా నవ్వుతూ చేతిలో చెయ్యి వేసి, భుజాన చెయ్యి వేసి చాలా చక్కగా సంప్రదింపులు, చర్చలు, కొద్ది టైం డిస్కషను జరిగింది. ఈ పరిణామాన్ని చూసి అందరూ చాలా తీవ్రంగా చర్చించుకుంటున్నారు, రకరకాల ఊహాగానాలు చేస్తున్నారు. బొత్స సత్యనారాయణ మరి ఎప్పుడు ఎదురు వేరే పార్టీ మీద, మరి ముఖ్యంగా తెలుగుదేశం, జనసేన పార్టీల మీద విషం చిమ్మి లేదా ఘాటుగా విమర్శించవలసిన పాత్ర పోషించవలసిన బొత్స సత్యనారాయణ లోకేష్ బాబు గారితో ఆప్యాయంగా ప్రేమగా నవ్వుతూ మాట్లాడిన దృశ్యాలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉండటంతో రకరకాల ఛానల్లో రకరకాల విశ్లేషణలు వస్తూ ఉన్నాయి. విశ్లేషణ ఏంటంటే, ఈ విషయం ఈ విషయం ఈ సంఘటన, ఈ సీను, ఈ విజువల్ చూసేసి జగన్ రెడ్డి గారు బొత్స సత్యనారాయణకి నిప్పు పెట్టి పార్టీలోంచి బయటికి పంపిస్తాడని, బొత్స సత్యనారాయణ టీడీపీలో జారతారని, ఆయనకి పార్టీ వైఎస్ఆర్ నుంచి ఉద్వాసన తప్పదు అని రకరకాల ఊహాగానాల నేపథ్యంలో అసలు ఏం జరగబోతుందన్న విషయాన్ని మనం విశ్లేషణ చేసినట్టయితే botsa satyanarayana mlc మండలిలో ప్రతిపక్ష నాయకుడు హోదా కల్పించారు జగన్ రెడ్డి గారు. ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్లో ఓడిపోయినప్పటికీ ఎమ్మెల్సీని చేసి ఎంఏ మండలిలో ప్రతిపక్ష హోదా కల్పించినప్పుడు మరి జగన్ రెడ్డి గారు అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా లేదు, ఆయన ప్రతిపక్ష నాయకుడు కాదు. మరి botsa satyanarayana ప్రతిపక్ష హోదా ఉంది కాబట్టి ప్రోటోకాల్ ప్రకారం ఎట్ హోమ్ కార్యక్రమంలో గవర్నర్ గారి విందుకి హాజరైన సందర్భంలో ఈ మాటలు మంచి, ఈ ఆహ్లాదకరమైన లోకేష్ బాబు గారితో మాట మంచి కార్యక్రమం ఆ విజువల్ బయటకు వచ్చిన తర్వాత వీడియో botsa satyanarayana మీద ఇవి పుకార్లు షికార్లు చేస్తూ ఉన్నాయి. మనం ప్రధానంగా గమనించినట్టయితే botsa satyanarayana గతంలో ఒకసారి అసెంబ్లీ పరిసర ప్రాంతాల్లో బయట అనూహ్యంగా వీళ్ళు బొత్స సత్యనారాయణతో పాటుగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కలిసి లోపలికి వెళ్తూ ఉంటే లోపల నుంచి అనూహ్యంగా deputy chief minister Pawan Kalyan ఎదురు రావటం, ఈయన botsa satyanarayana సడన్గా ఆప్యాయంగా ప్రేమగా అభిమానంగా పవన్ కళ్యాణ్ని వాటేసుకొని నవ్వుతూ మాట్లాడటం, పక్కనే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సీరియస్గా ఉండటం, ఈ సంఘటనలు గతంలో జరిగినాయి. Number one. Number two, Botsa Satyanarayana మరి మండలిలో కూడా దాడి చేయట్లేదు తెలుగుదేశం పార్టీ మీద అన్న ఒక ఊహాగానాలు చక్కెర్లు కొడుతున్న నేపథ్యంలో రిపబ్లిక్ డే రోజు జరిగిన ఈ సంఘటన వల్ల బొత్స సత్యనారాయణని బయటికి పంపించక తప్పదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్ రెడ్డి గారు అన్న ఒక మాట వస్తూ ఉంది. నా విశ్లేషణ ఏంటంటే పంపించకపోవచ్చు, అది జరగకపోవచ్చు. botsa satyanarayana టీడీపీకి వచ్చే అవకాశం లేదు. జగన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దుస్థితి పరిశీలించినట్టయితే అంత ధైర్య సాహసాలు జగన్ రెడ్డి గారికి చేయరు. ఎందుకంటే ఇప్పటికే చాలామంది నాయకులు, ముఖ్యులు, సీనియర్సు, ప్రముఖులు చాలామంది పార్టీని వీడి వెళ్ళిపోయారు. ఇంకా కొంతమంది వెళ్లే ప్రయత్నంలో ఉన్న నేపథ్యంలో botsa satyanarayana వదులుకునే సాహసం జగన్ రెడ్డి గారు చేయకపోవచ్చు అనేది నాకు అనిపిస్తూ ఉంది. కానీ ఈ విధంగా ఊహాగానాలు రావటానికి గల కారణం మనం ఒక్కసారి పరిశీలించినట్టయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏ టూగా ముద్రపడినటువంటి విజయసాయిరెడ్డి బయటకు వచ్చేశారు. తర్వాత వ్యవసాయం చేసుకుంటా అన్నారు. జగన్ రెడ్డి గారి మీద విమర్శలు డైరెక్ట్గా చేయకపోయినా కోటలో ఉన్నారు, కోట చుట్టూ కోటరీ ఉంది, కోటరీ వల్ల జగన్ రెడ్డి గారు స్పాయిల్ అయిపోయారు, ఓడిపోయారు, ఓడిపోతారు, పాదయాత్ర చేసినా గెలవరు, రకరకాల కామెంట్స్ చేశారు. అయితే ఇదే విజయసాయిరెడ్డి గారు బయటికి రావటానికి గల కారణాలు ఒక సంఘటన విశ్లేషణ చేసుకుంటే గతంలో మరి తారక తారక్ చనిపోయినప్పుడు యువగళం పాదయాత్ర లోకేష్ బాబు గారు చేస్తున్న సందర్భంలో ట్వంటీ ట్వంటీ త్రీలో తారక్ చనిపోయినప్పుడు హఠాత్తుగా ఆ పరిణామాల నేపథ్యంలో తారక్ వాళ్ళ వైఫ్ ఈ విజయసాయిరెడ్డి వాళ్ళ వాళ్ళకి దా దగ్గర చుట్టం, అంటే విజయసాయిరెడ్డి వాళ్ళ వైఫ్ చెల్లెల కూతురు తారక్ వాళ్ళ వైఫ్ లవ్ మ్యారేజ్. సో దగ్గర చుట్టం కారణం చేత తారక్ చనిపోయినప్పుడు వాళ్ళ ఇంటికి రావటం, అంటే ఈ విధంగా విజయసాయిరెడ్డి గారికి నందమూరి కుటుంబానికి నారా కుటుంబానికి బంధుత్వం ఉంది, కులం వేరే అయినప్పటికీ. అయితే వాళ్ళ ఇంటికి వచ్చిన సందర్భంలో నారా చంద్రబాబు నాయుడు గారి పక్కనే కూర్చొని ఆ రోజంతా అక్కడే ఉండి చాలా క్లోజ్గా మూవ్ అయ్యారు చంద్రబాబు నాయుడు గారితోటి అన్న ఫోటోలు ఎప్పుడైతే బయటకు వచ్చినాయో జగన్ రెడ్డి గారికి కాలిపోయింది. అందుకే విజయరాయి విజయసాయి రెడ్డి గారికి పొమ్మనకుండానే పొగబెట్టి బయటికి వెళ్ళే విధంగా చేశాడు అనేది పాయింట్ నెంబర్ వన్. ఇక రెండో ఎగ్జాంపుల్ మనం తీసుకున్నట్టయితే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గతంలో ఎంపీగా చేశారు, అది కూడా మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గంలో. తర్వాత ట్వంటీ ట్వంటీ త్రీ ఎలక్షన్లో ఆయన ఎమ్మెల్యేగా గెలవటం, ముఖ్యమంత్రి కావటం. ఈ నేపథ్యంలో ఎంపీగా ఆయన గతంలో చేశారు కాబట్టి పార్లమెంట్లో సహచర ఎంపీలకు ఒక ఫేర్వెల్ లాంటి డిన్నర్ పార్టీ ఒకటి ఢిల్లీలో అరేంజ్ చేసిన సందర్భంలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కొంతమంది అప్పటి ఎంపీలు రేవంత్ రెడ్డి గారు ఏర్పాటు చేసిన విందు కార్యక్రమంలో అటెండ్ అవటం జరిగింది. వాళ్ళు మాగంటి శ్రీనివాసరెడ్డి, మరి శ్రీకృష్ణ దేవరాయలు, ఆ లావు శ్రీకృష్ణ దేవరాయలు, అదేవిధంగా బాలశౌరి, వీళ్ళు ఎంపీలు అటెండ్ అయితే జగన్ రెడ్డి గారు మళ్ళీ యథావిధిగా కోపం వచ్చింది. రేవంత్ రెడ్డి గారు పార్టీకి అటెండ్ అవుతారా, అటెండ్ అయితే గీతే బీఆర్ఎస్ వాళ్ళ పార్టీకి అటెండ్ కావాలి కానీ అని వాళ్ళ ఎంపీల మీద కోపం వచ్చి పంపించేశారు పొగబెట్టేసి. అందులో భాగంగానే బాలశౌరి జనసేనలో, లావు శ్రీకృష్ణదేవరాయలు, మాగంటి శ్రీనివాసరెడ్డి తెలుగుదేశం పార్టీలో బయటకు జాయిన్ అయ్యారు, వైఎస్ఆర్సీపీ నుంచి బయటకు వచ్చి బయటికి పంపించారు అన్న చర్చ జరిగింది. ఇక థర్డ్ ఎగ్జాంపుల్ మనం ఒకసారి చూసినట్టయితే Duvvada Srinivas, Y S R Congress party M L A. సరే, రకరకాల అంశాల్లో ఆయన ఎక్కువ సోషల్ మీడియాలో బాగా ప్రచారంలోకి వచ్చారు. ఆయన ఒకసారి సోషల్ మీడియాలో ఇంటర్వ్యూ ఇస్తూ యూట్యూబ్లో లోకేష్ బాబు సీఎం అయితే బాగుంటుందని చెప్పి లోకేష్ని పొగడటం జరిగింది. ఈ సంఘటన జరిగిన తర్వాత మళ్ళీ జగన్ రెడ్డి గారికి కోపం వచ్చింది. దువ్వాడ శ్రీనివాస్ లోకేష్ బాబుని పొగుడుతావా అని కోపం వచ్చేసి దువ్వాడ శ్రీనివాస్ని పార్టీ నుంచి సస్పెండ్ చేసిన సంఘటన కూడా మనం గుర్తుపెట్టుకోవాలా. మరి ఈ బ్యాక్గ్రౌండ్, ఈ గతంలో జరిగిన సంఘటనలు, వాళ్ళ మీద జగన్ రెడ్డి గారు బయటికి పంపించిన విషయాలు, రియల్గా జరిగిన సంఘటనలు. ఇదే నేపథ్యంలో ఇప్పుడు botsa satyanarayana అంశం ఒకటి తెరకు తెర మీదకి వచ్చింది. మరి botsa satyanarayana వదులుకునే సాహసం చెయ్యరు అని నేను విశ్లేషణ చేస్తున్నా. ఎందుకంటే ఇదే సంఘటన, ఇంకొక సంఘటన ముద్రగడ పద్మనాభరెడ్డి. ఎందుకంటే ఆయన పిఠాపురంలో పవన్ కళ్యాణ్ని ఓడిస్తాను, ఓడించకపోతే నా పేరు ముద్రగడ పద్మనాభం కాదు, ముద్రగడ పద్మనాభ రెడ్డిగా మార్చుకుంటా అని శపథం చేశారు. మరి పవన్ కళ్యాణ్ గారు గెలవటంతో మాట ప్రకారంగా ముద్రగడ పద్మనాభ రెడ్డిగా ఆయన పేరు మార్చుకొని గెజెట్ రిలీజ్ చేశారు. ఆయన ఈ మధ్య కాలంలో గతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి హోంమంత్రిగా పనిచేసినటువంటి తెలుగుదేశం పార్టీకి చెందిన సీనియర్ నాయకులు చింతకాయల చినరాజప్ప ఇంటికి ముద్రగడ పద్మనాభ రెడ్డి స్వయంగా వెళ్ళి ఒక రెండు గంటల పాటు ఆ ఇంట్లో చర్చలు జరపటం అనేది ఇటీవల కాలంలో జరిగింది. మరి అలాగని ముద్రగడ పద్మనాభం లేదా అలియాస్ పద్మనాభ రెడ్డిని జగన్ రెడ్డి గారు వదులుకునే ప్రయత్నం చేస్తారా అంటే ఇప్పుడున్న పరిస్థితిలో చెయ్యరు అని నా విశ్లేషణ. ఎందుకంటే మరి కాపు సామాజిక వర్గాన్ని అంటే ఒక పెంచి పోషిస్తూ చాలా కాలం నుంచి ముద్రగడ పద్మనాభం కాపు సంఘాన్ని ఒక ద్వారా జనాన్ని, కాపు సామాజిక వర్గాన్ని సమీకృతం చేసి జగన్ రెడ్డి గారి కోసం ఆ ఓట్లన్నీ అటు పడే విధంగా ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేశారు ముద్రగడ పద్మనాభం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి వైపు ఆ సామాజిక వర్గం ఓట్లు ఉన్నప్పటికీ ముద్రగడ పద్మనాభం లాంటి వ్యక్తిని వదులుకుంటే కాపు సామాజిక వర్గ ఓట్లన్నీ కూడా భారీ ఎత్తున జగన్ రెడ్డి గారి పార్టీకి గండిపడే అవకాశం ఉంది. ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో జగన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముద్రగడ పద్మనాభం చినరాజప్పతో కలిశాడు కాబట్టి ఆయన్ని కుంపటి పెట్టి బయటికి పంపించే సాహసం చేయరు. అదేవిధంగా botsa satyanarayana లోకేష్ బాబుతో ఆప్యాయంగా మాట్లాడారు కాబట్టి ఆయన్ని బయటికి పంపించే ప్రయత్నం సాహసం చెయ్యరు అని నాకు అనిపిస్తూ ఉంది. కానీ సోషల్ మీడియాలో ఈ విధమైన వ్యాఖ్యలు, డిబేట్స్, చర్చలు జరుగుతూ ఉన్నాయి, ట్రోల్ అవుతూ ఉన్నాయి. ఏదేమైనా జగన్ రెడ్డి గారు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అటువంటి సాహసం చేయరు. botsa satyanarayana ఆ విధంగా మాట్లాడినప్పటికీ జగన్ రెడ్డి గారు బయటికి పంపించే ప్రయత్నం చేయరు. గతంలో జరిగిన సంఘటనలు, అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్న పరిస్థితి, అధికారం, ఇవన్నీ మనం కంపేర్ చేసుకోవాలి. అప్పటి సిచ్యువేషన్ వేరు, ఇప్పటి సిచ్యువేషన్ వేరు అని నాకు అనిపిస్తూ ఉంది. ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది? మీ అభిప్రాయాన్ని, మీ కామెంట్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you so much for watching.